బేహద్ పరం మహాశాంతి. ఈరోజు అనంతభాయ్ ద్వారా ప్రశ్నోత్తరాల ఇంటర్వ్యూలో పూర్తిగా బాపూజీ చెప్పినటువంటి జ్ఞానము గురించి తెలుసుకుందాము. నేను కొత్త కొత్త విషయాలు మీ ముందుకు తీసుకొని వస్తున్నాను అని అనంతభాయ్ అంటున్నారు. సృష్టికర్త యొక్క ప్రాముఖ్య లక్ష్యం ప్రముఖ లక్ష్యం వినాశనం కాదు, తన సృష్టిని ఉత్తమమైనదిగా సృష్టించాలి అని. సృష్టిలో చెడు సమయాలు కరిగిపోతే కొత్త సృష్టి అనేది స్థాపన అవుతుంది. ప్రతి మనిషికి తన విజ్ఞాన స్థితిని సాధించాలని బాపూజీ సూచిస్తూ ఉన్నారు. తమ స్వ దివ్య స్వరూపాన్ని తెలుసుకొని పరం శాంతి స్థితిని పొందాలి. దీని ద్వారా ఆత్మ దివ్య ప్రకాశముతో, దివ్య శక్తితో, పరం శక్తి, పరం లైట్తో నిండిపోతుంది అని అంటున్నారు. కృష్ణ బెహన్ ద్వారా దాదాజీ జ్ఞానము అనేది అనంతబాయిని అడుగుతూ ఉన్నారు. బాపూజీ ఇచ్చిన పంచతత్వాల ప్రపంచం గురించి, మళ్ళా ఈ పంచతత్వాలు పరమతత్వంలోకి మార్పు ఎలా జరుగుతుందో తెలియజేశారు. ఇక్కడ మనకు లైఫ్ ఇన్ మల్టీవర్స్ యొక్క పుస్తకం గురించి చర్చ జరుగుతుంది. ముఖ్యమైనటువంటి క్వశ్చన్ ఆన్సర్స్ ఏమిటి అనగా, బాపూజీ ఎందుకు బేహద్దు జ్ఞానమును మరియు జ్ఞానమును తోటి పరివర్తన అని ఎందుకు అన్నారు అని అడుగుతూ ఉన్నారు కృష్ణాకయ్య. అనంతబాయి చెప్తున్నారు, ఈ సమయంలో చాలామంది దివ్య ఆత్మలు భూమి మీదకు వచ్చారు అని. కానీ ఈ మృత్యు లోకంలో చిక్కుకొని సాధారణమైన మానవులుగా వాళ్ళు ఉన్నారు. వారి అందరికీ కూడా జీవన్ముక్తిని కల్పించి అమర్లోకానికి తీసుకొని వెళ్ళడం కోసమే జ్ఞానం అనేది ఇవ్వటం జరిగింది.
అంటున్నారు అన్నయ్య గారు. మన నెక్స్ట్ ప్రశ్న అడుగుతూ ఉన్నారు, కల్కి అవతారం ఎప్పుడు వస్తుంది అని. బాపూజీ కథనం ప్రకారం ఇప్పటికీ ఆ సమయం ఇంకా రాలేదు అంటున్నారు అనంతభాయ్. ఎందుకంటే కల్కి అవతారము అంటే కలియుగాంతం. కలియుగం యొక్క వయసు నాలుగు లక్షల ముప్పై రెండు వేలు అయితే ఇప్పుడు ప్రస్తుతం నాలుగు మరి ఐదు సంవ ఐదు వేల సంవత్సరాలు మాత్రమే కలియుగం పూర్తయింది. అంటే ఇంకా నాలుగు లక్షల ఇరవై ఏడు వేల సంవత్సరాలు ఉంది కదా, అందే సమయం రాలేదు. అయితే ముందుగా మార్పులు అనేవి జరగాలి. ఆల్మైటీ అథారిటీ భూమి మీదకి ఎందుకు వచ్చారు అనే ప్రశ్నిస్తున్నారు కృష్ణ అక్కయ్య. ఆల్మైటీ అథారిటీ భూమికి ఎందుకు వచ్చారు అంటే ఈ మృత్యులోకంను అమర్లోకంగా మార్చటం కోసం, ఈ మృత్యులోకం వాళ్ళని అమర్లోకానికి తీసుకువెళ్ళటం కోసం మరియు అందరినీ మేల్కొల్పటం కోసం. వివిధ మతాలు సమ్మ పంతాలు ఉన్నప్పటికీ కూడా మరి అనేక ధర్మాలు, అనేక మతాలు, సంప్రదాయాలు, ఆ ఆత్మల సంగతి ఏంటి అంటే ఆ ఆత్మలు తమ తమ సృష్టికర్తల నుంచి వచ్చారు. వారు కర్మ బంధనాన్ని పూర్తి చేసుకోవాలి. సత్యాన్ని వాళ్ళు అన్వేషించి వాళ్ళు జీవన్ముక్తి పొందటానికి వాళ్ళ యొక్క రచయిత దగ్గరికి వెళ్ళటానికి జీవన్ముక్తి కొరకు స్వరూపాన్ని, స్వస్వరూపాన్ని తెలుసుకోవాలి అంటున్నారు. లాస్ట్ సమయంలో ఆత్మల గురించి అంతిమ సమయంలో ఎలా ఉంటుంది అనే ప్రశ్న బాపూజీ ఏం చెప్పారు అంటే, ముక్తి పొందిన ఆత్మలు తమ జన్మస్థానానికి తిరిగి వెళ్ళిపోతారు. ఎందుకు వివిధ మతాల సంస్కారాలు వచ్చాయి అంటే ఆత్మల్లో ఉన్న జ్ఞానం మరియు కర్మల కారణాలు భేదాలు ఏర్పడటం వల్ల అందులో సత్యాన్ని అన్వేషించటం ముఖ్యం అంటూ ఉన్నారు. అయితే దేవుడు ఒక్కడేనా లేదా వేర్వేరు గా ఉన్నారా అని అడుగుతున్న ప్రశ్నకు దేవుడు ఒక్కడే, కానీ మనుషులు తమ జ్ఞాన బద్ధత కర్మల ఆధారంగా వివిధ రూపాలు దేవతలను ఆరాధిస్తూ ఉంటారు.
భూమిపైన జరుగుతున్న ఈ యొక్క కలహ క్లేశాలు, రకరకాల యుద్ధ సన్నాహాలు ఇవన్నీ ఏంటి అంటే భూమి మీద దీనికి సమాధానం అనంతభాయ్ చెప్తూ ఉన్నారు. ఆత్మల స్వేచ్ఛ నిర్ణయాల కింద జరిగాయి. దేవతలు కూడా ఈ ప్రపంచ నాటకాన్ని చూస్తున్నారు. అందులో వారి పరిమితులు ఉన్నాయి అంటున్నారు. నూతన ప్రపంచం ఎలా ఉంటుంది? బాపూజీ రెండు వేల పదహారులో ఇచ్చిన జ్ఞానం ఫ్యూచర్ న్యూ వరల్డ్ గురించి చాలా చక్కగా చెప్పారు. ఇది చాలా మరి ముఖ్యమైన విషయం. ఇది బేహద్దుగా పరమ పవిత్రమైన ప్రపంచంగా మారుతుంది. అంటే వ్యక్తం అవ్యక్తమైతే పంచతత్వాల పరమతత్వాల ప్రపంచంగా మారిపోతుంది అని. ముఖ్యమైన లాస్ట్ విషయం ఏమిటి అనగా, ప్రతి ఒక్క వ్యక్తి తన దివ్య స్వరూపాన్ని తెలుసుకోవాలని బాపూజీ చెప్తూ ఉన్నారు. పరీక్షల ద్వారా గమ్యం దిశగా జర్నీ చేయాలి. ముక్తి పొందేందుకు విజ్ఞానము, యోగము, జ్ఞానము, యోగము, సేవ, ధ్యానము చాలా అవసరము అంటూ ఉన్నారు. ఇకపోతే పరమాత్మ మన సృష్టికి ఆనందంతో జీవించాలని కోరుకుంటున్నారు. ప్రాకృతిక శక్తులు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇన్బ్యాలెన్స్డ్ వల్ల పూర్తిగా మారిపోతూ ఉంది, ప్రపంచం మారుతుంది అంటూ ఉన్నారు. నెక్స్ట్, సనాతన ధర్మమే శాశ్వతమైనది, ఆధారమైన ధర్మము, పరమ జ్ఞానము మానవ జాతి గ్రహించగలదు. ఇప్పుడు ఈ యొక్క బాపూజీ జ్ఞానాన్ని ఫాలో అవుతూ ఆత్మకి పరం శాంతి, పరమానందం సంపాదించుకోవాలి అని చెప్తూ ఉన్నారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ చెప్పినటువంటి అద్భుతమైన జ్ఞానము ప్లేలిస్ట్లో ఉన్నది. మా చెప్పిన దివ్య సందేశాలు, ఈనాటి పురుషార్థము, ఇంకా అనంతభాయ్ సాక్షి బెన్ ద్వారా లైవ్లో చెప్పేటువంటి లైవ్ తెలుగులో అనువదించబడి అప్లోడ్ చేస్తూ ఉన్నారు. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేయండి. నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తూ ఉంటాయి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ పరం మహాశాంతి.